అయ్యో వంక చెట్టు తొక్కి అదే తీయలేదు.
అదే తొక్కిచ్చేసారు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఈరోజు గుడివాడ వచ్చామండి. ఈరోజు కాదు, నిన్నే వచ్చాను అంటే నిన్న సాయంత్రం. నిన్న సాయంత్రం డేవిడ్ గారు వాళ్ళ ఇంట్లో ప్రేయర్ అయిందండి. మేము ఇంకా అక్కడే పడుకొని పొద్దున్నే ఇప్పుడు ఇంకా ఆరు గంటలకు లేచి చర్చి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈరోజు అయితే మట్ల ఆదివారం అనమాట చర్చి మాకు, అందుకని ఈ సండే ఇక్కడికి వచ్చాము. ఈరోజు ఈత మట్టలు పట్టుకొని ఊరేగిస్తారు కదా, అదనమాట మీకు వివరంగా చెప్పాలంటే. ఇంకా మట్ల మేము పొద్దున్నే ఎందుకు వచ్చామంటే ఇంక ఈరోజు వంట భోజనాలు ఉన్నాయండి మాయి. మేము భోజనాలు పెడదాంలే అని అనుకున్నాము. ఇంక ఎందుకంటే ప్రేయర్ అయిన తర్వాత ఇలాగ ఈత మట్టలతో ఈ ఊరేగింపు వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిద్దండి. మళ్ళీ ఎవరికాళ్ళు మళ్ళీ ఆ టైంలో ఇబ్బంది పడతారు కదా. ఇంకా అందుకనే సరే భోజనాలు ఎలాగ మేము పెట్టాలి ఏదో ఒక వారం అనుకున్నాం. ఈ వారం పెడితే కొద్దిగా భోంచేసి కొద్దిగా చల్లబడ్డాక వెళ్తారు కదా అని చెప్పేసి ఇంక ఈ రోజైతే భోజనాలు పెడదాం రెడీ చేసుకున్నాం. ఇప్పుడు వాతావరణం అంతా అయితే చల్లగా ఉంది, కూల్గా ఇలా ఉంటే పర్లేదు. <chuckles> ఎండ వస్తేనే అదిరిపోద్ది అనమాట. ఎందుకంటే ఇంకా ఇక్కడ ఏ అవకాశం లేదు మనకు నీడ రావడానికి. ఇక అదండి. ఇక లోడీని డానుని పంపించాం అనమాట, చికెన్ అది తెమ్మని. మిగిలినవన్నీ మేము తీసుకుని వచ్చాం. ఇప్పుడైతే ఇక వంటలు అది స్టార్ట్ చేసేద్దాము. ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే ఫాస్ట్గా అయిపోయింది అనమాట ఎండ రాకముందు. ఇంకా ఇప్పుడైతే ఇంకా మిగిలిన పనులన్నీ మొదలు పెట్టేద్దాం. ఈలోపు మీరు ఇంకా చూసే ముందు వీడియోని లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
ఆ, అలాగే తెచ్చా. ఎగస్ట్రా ఎగస్ట్రా తెచ్చా.
మరి మూడు పొట్లాలు ఎక్స్ట్రా తెచ్చానంట.
సుత్తుంది కదండి,
అది చూస్తానన్నాడు అందుకని.
అడుగు అలా వచ్చి గట్టిగా చిన్న చిన్న బుడతలప్పుడు కాయలు లేకోకుండా మొన్న కమ్మలకి వెళ్ళాం కదా.
నాకు
చూసావా కొబ్బరికాయ ఎలా వచ్చిందో?
అదే అన్న పోయిన తక్కువ వచ్చేసి పడతాను.
కూరలో వేసుకుంటే బాగుంటుంది.
అలా ఎలా కొట్టేది?
ఇటు ఎక్కు
అలా అలా వచ్చింది వెరైటీగా.
నిలవ ఉంది కదా వచ్చేసి
నీళ్ళు లేవు అనుకుంటా ఇంక అందులో.
ఉమ్.
నీళ్ళు లేవు, నిలవ కాయ కదా.
నీళ్ళు మొత్తం ఇదే పీల్చేసింది.
ఉమ్, అది టేస్ట్గా ఉండిద్ది ఇప్పుడు కొబ్బరి.
ఈ దొండకాయలు కూడా నాలుగు చీరేసేయండి, పప్పుచారులో వేద్దాం.
పీల్చేసి
కాస్ట్లీ నీకు చాలా ఉంది.
ఈ చీర దొండకాయ చల్ల.
చూడు ఇలాగా ఇంకా మెత్తగా.
ఎక్సెల్ ఒకటి అన్నీ తెచ్చాం.
సరిపోయిందిగా
ఆహా!
ఎల్ల సరిపోయింది.
ఎల్ సరిపోతున్నాయి ఆడికి.
ఇది
స్కూల్ టీ షర్ట్లో ఉందిగా.
ఇది. అది ఇంట్లో వేసుకోవడానికి అది ఇది
స్కూల్ స్కూల్ టీ షర్ట్ లా ఉంది.
ఆహా, ఇలా వంకాయకి చీలుస్తామే కాయ కాయ కానీ.
షార్ట్లు తేలేదనుకున్నా, తెచ్చా.
ఒక షర్ట్ తెచ్చింది.
ఒకటే తెచ్చా ఇంట్లో వేసుకోవడానికి.
ఇదే
చాలు, అంత చివరి వరకు అక్కర్లేదు.
ఇది ఆయుష్మాన్ సైజ్ తెచ్చారు.
నాకు తెచ్చింది ఈసారి.
ఒకటి వేసి ఒకటి వేసి
ఒకటి ఏసురాజుకి, ఒకటి రాజేష్మాకి, ఒకటి విజయగడికి.
అదే సైజు చూడరా, ఇది కూడా ఎక్సెల్లేనా?
ఎక్సెల్.
అది పక్కన పడేసి మళ్ళీ ఇందులోకి వచ్చింది. ఇంకేంటి సరిపోయినాయిగా.
బాగున్నాయి, సరిపోయినాయి ప్యాంట్.
ఇంకా ఆడికి ఆడి బట్టలు
ఈ ఈ ప్యాంటేనమ్మా.
నేను ప్యాంట్ అని చెప్తాను
చాలకపోతే ఇంకా
ఇదైతే డబుల్ ఎక్స్ఎల్, ఇదైతే డబుల్ ఎక్స్ఎల్.
ఉన్నా ఫస్ట్.
ఇదే ఐదు వందలు వేసింది అనుకుంటా.
ఇది
వాళ్ళ నాన్న వచ్చాడంటే ఇప్పుడు రెండు వేలు పెట్టుకుంటాడు.
ఎందుకురా వేసుకున్నావు?
కాలు పిచ్చిరా.
కాలు పిచ్చమన్నా నేను హీట్ చికెన్ తయారు.
ఇదే ఇదెంత సైజు?
ఫ్రెష్
డబుల్ ఎక్స్ఎల్
ఏ డబుల్ ఎక్స్ఎల్ అంటవా? కాదు, ఎక్స్ఎల్ తీసుకున్నాం.
ఫ్రెష్ అండి. టిఫిన్ తెచ్చా, చల్లగా అయిపోయింది అది.
అవయ్
మంచిగా ఉన్న చోట తెచ్చావా?
పురా పురాతన పురాతనమైన టిఫిన్ తెచ్చా.
దానిగా డైలాగ్ విన్నావా? రెండేళ్ళ దాకా ఉందంట.
నీకు ఎక్కువ రేటు ప్యాంట్ కొంది, ఇంకా మూడు నాలుగేళ్ళ దాకా ఇంకా కొనే పని లేదు నీకు.
ఇగో
చినిగిపోయినా ఆ ప్యాంట్ అనేసి
అంటే
ఏ అండర్వేర్ చూడవా ముందు సైజు సరిపోద్దా లేదో?
జాగ్రత్తగా అడుగు.
నువ్వు ఆ ప్యాంట్ వాడి వాడాక దాన్ని షార్ట్ చేసుకో.
షార్ట్ షార్ట్ తెచ్చింది మా అమ్మ.
ఇదిగోండి సంజయ్ గారు రైస్ చూడండి.
సరిపోద్దా
మరి నీకు సరిపోవట్లేదు ఈ మధ్యన.
ఏంటది?
నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ చెప్పాలి.
అది మీ నాన్నకే.
ఆ కొత్త
అదే
చూడవా నువ్వు ఈ బండిలో ఉంటే ఉందా లేదా?
బండిలోనే ఉన్నట్టుంది.
అక్కడ పడేసావా?
మీ అమ్మాయిని పరువు తీసేస్తుంటే మరి అందరూ అనరా ఇట్రా నువ్వు.
ఇట్లా కాస్ట్లీ మరి వంద తీసుకోకుండా రెండు వందలు తీసుకున్నావుగా.
రెండు వందలు కాస్ట్లీ అన్నమాట.
ఆ కలర్ బాగుంది, స్మూత్ గా ఉన్నట్టుగా అనిపిస్తుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
తాజాగా ఉంది.
కొట్టేసావా ఎలాగైతే? నీళ్ళు తాగేసావా?
నీళ్ళు ఎక్కడ ఉంటాయి అందరూ?
నీళ్ళు ఇదే తాగేసింది.
అసలు ఎంత నీట్గా ఉందో చూడండి.
అదే తాగేసింది నీళ్ళు.
ఆ టిఫిన్ దరిద్రం అయిపోద్ది.
ఈడు టిఫిన్ టిఫిన్ తోనే ఉన్నాడు, మొహాలు కడగండి రా.
వండేస్తున్నావు అయితే.
ఎందుకంటే అది
అందులో ఉందేమో బండిలో.
అంటున్నాడు ఆ టిఫిన్ గురించి మీరు తిని చెప్పాలి అది ఎలా ఉందో.
బాగోపోతే అన్ని పిచ్చ కొట్టుడు కొడతావు.
వీడు ఇంకో జత బ్లాక్ చొక్కా కనపడలేదు.
పోయక్కర్లేదు, కడిగేస్తున్నారు.
ఏంటిది?
అమ్మాయి ఎక్కడ దాకా వచ్చింది?
కానీ బట్టలు తీసుకున్నావు ఇస్త్రీ బండిలో
అమ్మాయి చెప్పమన్నాను, తీసుకున్నావా?
ఎన్ని కేజీలు?
ఐదు కేజీలు.
తెచ్చాను.
హీట్ చికెనా?
మరి అరకిలో టమాటాలు ఉండేది.
ఇది
కర్రీకా ఫ్రైకా?
కర్రీకి.
ఇంకంతే అమ్మాయి.
దమ్ ఫ్రై చేయొచ్చుగా.
ఇంకేం కావాలా?
దమ్ ఫ్రై వద్దులే, ముసలోళ్ళు తినరు.
ఈ మిరపకాయలు అలాంటి తెచ్చారన్నీ.
ఇంకేం వద్దు, ఇంకా తెచ్చారు వాళ్ళన్నీ.
సరే ఉంచండి.
కడగలు తెచ్చారు.
కరివేపాకు తెచ్చారా?
చూసుకోనా కాదు, నువ్వు కన్ఫామ్ గా చెప్పాలి.
అంటే ఇరవై రూపాయలకి ఇంత ఇస్తారుగా.
ఇక్కడ అంతేలే,
ఇక్కడ విజయవాడ కాదు ఇది.
విజయవాడ అయితే ఐదు రూపాయలకి ఇస్తారు.
అది విజయవాడ అది.
అది ఎంతది?
దీనికోయినా
పది రూపాయలదేనంట అయ్యా. ఇంకొక
ఆ, ఇంక అంతేలే మరి.
నేను ఇరవై ఇరవై చెప్పానా పై నుంచి?
ఇరవై చెప్పిందా చూసుకొని ఇరవై
చాలకపోతే ఇంకా తేండి అన్న. ఇరవై ఇరవై చెప్పా
నాకు తెలుసామా నువ్వు ఎంత వేస్తావు?
నేను. ఇరవై చెప్పినప్పుడు ఇరవై దన్నా తేవాలి కదా అంటున్నా నేను.
సర్లే, ఇవన్నీ మీరు పెట్టాను.
బెండకాయలు కూడా వేసినట్టున్నారు ఇక్కడ.
బెండకాయ చెట్టు ఒకటే వచ్చింది. కోసి ఎన్ని కాయలు ఉన్నాయి?
వచ్చింది మరి దాని టైం అనుకుంటే మనం ఎకరాలు అనేసుకున్నాం.
ఆ గ్యాద వచ్చి తొక్కేసింది నిన్న, లేకపోతే చెట్టు.
ఐదు ఐదు ఉన్నాయి.
ఆ పెద్ద కాయలు కోసి పప్పుచారులో వేసేస్తారు.
దొండకాయలు కోసేయండి.
ఉన్నా ఇక్కడ గేదెలు అవి ఉంచు, మొత్తం తొక్కేసి పాడు చేసేస్తారు. అలా కొయ్యి మాకు
ఏమో నాకు తెలియదు. ఈడు తీడికి ఉంది, విజయగడకు ఉంది కొత్తది.
అవును, ఆడికి కూడా వేసుకుని మేము ఇంకా
నేను నేను కొనుక్కుంటానండి వైట్ చొక్కాలు.
ఇచ్చి కోసేస్తా.
బాగా పండిపోయినాయి పోయి మాకు.
కలర్ లేవుగా అవి.
ఇవి అంతే నాటి, మందులు ఏమి వేయలేదుగా.
అవి పచ్చడి చేసి
అప్పుడు అసలు చిట్టి ప్రతిష్ట చేసుకోవడానికి తెచ్చాం కానీ
వద్దంటున్నారు కదా, దోసకాయ ఏమంటున్నారు కదా, దోసకాయ తెచ్చారన్నారు.
భలే ఉన్నాయమ్మా.
ఏంటిది అసలు అది?
బలం తగ్గినట్టుంది వంకాయలో, కలర్ మారిపోయింది చూసావా?
నాకెన్ని ఇచ్చారా?
ఫస్ట్ కాసినప్పుడు నీళ్లు లేక మనం
అవి నీళ్ళు లేవుగా.
నీళ్ళు లేక డైలీ ఎండకి
చక్కగా
డూప్లో ఏం తెచ్చుకున్నాడు?
వీడిచ్చే సాస్కి పప్పుచారులో పడేస్తాడు.
బండ గుడ్డింటి తెచ్చుకున్నాడు.
ఇంకా పప్పుచారులు ఆ వంక బెండకాయ కూడా కొంచెం
ఏంటి అంతలా ఉంది? ఎన్ని గుడ్లు వేసారు? ఆరా?
ఒకటే హాఫ్ గుడ్డు వేసారండి అందులో.
చిన్నది ఉంది. లా
పప్పుచారులో
హాఫ్ గుడ్డట
పావు కిలో ఏంటి?
బాగుందా?
నేను పావు కిలోకి తెమ్మన్నానా?
ఆడి యావరేజ్.
పావు కిలో తెమ్మన్నాం, చక్కగా అయిపోతుంది.
ఆ బెండకాయ కూడా కోసాను.
పావు కిలో
ఆ చక్కగా అయిపోతుంది మరి.
ఎండకాయ ఎందుకులే కింద
వద్దులే, అది వద్దులే, మరీ బుడ్డగా ఉందిలేరా.
అది రేపు వారానికి అప్పుడు కాసు.
అంటే పావు కిలో వేయమన్నా కానీ నేను ఇంకేయలే.
ఇక్కడ అంటే మరీ చక్కగా ఉంటుందిగా.
ఏంటి కష్టపడుతున్నావు?
ఇవన్నీ వేసేయమంటారా?
ఇదేమో ఎండి పచ్చి కొబ్బరి అనుకుంటే ఎండు కొబ్బరి
గ్రేవీ గ్రేవీ కర్రీ వండుతావుగా, సరిపోద్దులే.
గట్టిగా ఉందా?
గట్టిగా ఉంది.
ఫ్రైలా వద్దులే, గ్రేవీ కూరే వండు.
ఏది ఆ గుంట ఫోన్ ఎత్తదు. ఇప్పుడు పప్పుచారులో కడినారు
మీరు స్నానాలు చేసేసి కూర్చోవాలి ప్రార్థనలో. మట్టలు మళ్ళీ డెకరేషన్ చేస్తారు కాసేపు. ఇక్కడేమో ఫ్రిడ్జ్ లో నీళ్ళు పెట్టున్నా, ఫ్రిడ్జ్ ఆన్ కూడా చేయలేదు.
ఈ
కడిగి అక్కడ పెట్టు.
తీస్తా కుక్కుమూతి.
మనం ఒకటి కొన్నాగా చికెన్ కడుక్కునేది గిన్నె ఏదది, అసలు వాడనే వాడ. మొహాలే కడుగుతున్నారా మమ్మీ? నువ్వైనా
అన్నం పెట్టేసానండి. అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నేను పప్పుచారు పెట్టేసుకున్నాను. ఈ పప్పుచారు కూడా మరిగిన తర్వాత తాలింపేద్దాం. ఇంకా చికెన్ కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు కూర కూడా రెడీ చేసేసుకుందాం.
ఏదమ్మా క్లాస్? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పప్పుచారు పెట్టుకున్నాను కదండి, అదైతే మరుగుతుంది. ఇక అన్నం కూడా అయిపోయింది కదా. చికెన్ కర్రీ కోసం ఇది పెట్టుకొని నేను ఆయిల్ వేసి ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి. ఈ లోపు కూరలోకి కొబ్బరి అయితే మిక్సీ పట్టుకుంటా. నేను అల్లం వెల్లుల్లి మసాలా అవన్నీ కూడా ఇంటి దగ్గరే మిక్సీ చేసి తీసుకొస్తా.
దీని మీద ఎక్కి ఇట్లా లాగినా
కొబ్బరి అప్పటికప్పుడు చేసుకోవాలి కాబట్టి ఇంకా ఇప్పుడు చేస్తాను.
చేస్తాగా వచ్చా. ఏం తెచ్చారు?
కొంచెం
బాగుందా టిఫిన్? తిన్నావుగా
ఏం బాగాలేదంట వాళ్ళందరూ.
మరి. ఓ పొగిడాడు ఇందాడు గంట సేపు తేంగానే.
ఆ సిపాయి బాల్ తెచ్చుకుంది వెళ్ళి.
ఏమో గాలి
ఏంటి అవి? తినే గారి గారి తినవా నువ్వు?
ఏమో బజ్జీ తిన్నా.
బజ్జీ తింటావేంటి? అది ఇటు ఇచ్చే అయితే
ఇక్కడ ఎండ వస్తుంది పాలు.
నేను గారి తినేస్తా.
అయితే ఇది ఇడ్లీ అయితే ప్రశాంతి.
మీరేంటి అట్లు తెచ్చుకున్నారా?
సూపర్ ఉంది.
బాగున్నాయి అట్లు.
అలా బాగానే ఉంది.
టిఫిన్ చేసావు ప్రశాంతి?
మసాలా నచ్చిందా టిఫిన్?
మరి నువ్వు అది ఇది డామ్ డిస్కో అంత బాగుంది టిఫిన్ కుమ్మేసింది. అది ఇరవై సంవత్సరాలు అయింది, మనకు తెలియదు. ఆ హోటల్లో ఎక్కడ పెట్టారో ఏంటో, అసలు ఎప్పటి నుంచి ఉందో, అసలు ఇప్పుడు అడిగితే కానీ చెప్పలేదని చెప్పావు.
అవును, వాళ్ళు మొన్నే పెట్టారంట జనవరిలో.
ఏ
నువ్వు అది ఎరగొట్టద్దు.
జాను, ఆ సిపాయి బాల్ పట్టు వచ్చి ఇటు ఆ కర్రంట తీయండి, మీకే లేట్ అయిపోద్ది
అయిపోయిందిగా.
ఒక్క పెట్టావుగా.
ఆంటీ. అవి ఓడవాలి అవి.
గుడ్డట్లు తెచ్చుకున్నావా? ముగ్గురు ఒకటే తెచ్చుకున్నావా?
వాళ్ళ ముగ్గురు అయ్యే తెచ్చుకున్నారు, అయ్యే బాగాలేదు.
ఇక నువ్వు విజయ్ కూడా సిపాయి బాల్ ఇక్కడికి తెండి చెప్తా.
పెద్ద బొక్క పెట్టింది.
అది ఎక్కి ఆ కర్ర విరిగిపోయిందంట.
ఇక్కడ ఫ్లోరింగ్కి బొక్క పెట్టేసాడు వీడు.
బొక్క పెట్టేశారు అంతా.
పట్టుకోమ్మా విజయ్, అది సిపాయి బాల్ పట్టుకోండి.
సిపాయి ఉంది వెళ్ళిపోయింది ఇప్పుడు ఆ బొక్క. ఆడు బొక్క పెట్టేసాడు ఫ్లోరింగ్.
ఏది
ఇంటికి నేను వేసుకుని అక్కడ పెట్టొచ్చు, టైం అయిపోతుంది స్నానం చేసి అవి వేస్ట్ అయిపోతాయి.
పట్టుకోరా అన్ని.
ఇడ్లీ తింటావా నువ్వు?
నీకు ఒక ఇడ్లీ వేస్తాలే.
నాకొద్దు, నేను తింటాను గారి. ఇంకోటి ఏదో ఉందిగా పొట్లం,
ప్రశాంతిగా.
బజ్జీ అవి
రేకుల ఎదురు వెళ్ళిపోయి ఏదో టేస్ట్ గాలి.
దుమ్మ చేస్తుందిగా
ఆ ఇక్కడ అంతే, ఏదొచ్చినా మనకి అక్కడికి వస్తుంది అది.
ప్రశాంతి. వస్తుంది.
అయిపోయింది ఒక నిమిషం.
ఆ చివరేలా ఉంది, కొంచెం తుడిస్తే అయిపోద్ది, ఇంక ఇటు రాదులే.
సరే.
ఉమ్, అలాగే వాళ్ళు ఇక్కడ గచ్చు గచ్చు పోగొట్టేటట్టున్నారు. ఇంకెళ్ళిపోండి.
పొద్దున్నే చల్లగా ఉందనుకున్నాం, ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది.
ఆ కాలదే తీసి ఇక్కడ
ఇంకా ఇప్పుడు ఎండకి అయితే చెమటలు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయింది.
నాకు తెలియదు లేదు, ఎంత లోపలికి వెళ్తుంటే జస్ట్ ఒక్క కాలేసారు అంతేనా?
చల్లగా ఉంటే బాగుండేది సాయంత్రం వరకు, కాకపోతే ఇక మనం అనుకున్నట్టుగా ఉండదుగా.
వేసి అలా అలా ఉన్నా
ఎన్ని కేజీలు ఉన్నావు నువ్వు?
ఎండ అయితే బాగానే ఉండిద్దండి ఈరోజు.
చిన్న బొక్క ఉండాలి.
ఎన్ని కేజీలు ఉన్నావు మొన్న నువ్వు?
టిఫిన్ అయితే చేసేస్తున్నా.
అరవై ఐదు.
తిన్నావా?
తినలే.
సో
నువ్వెందుకు అంత అందంగా ఎందుకు తెచ్చి?
అక్క అయినా నువ్వు ఆ మూల మీద తేవచ్చు కదరా మనం, అక్కడ కొంచెం పర్లేదు యావరేజ్గా ఉండిద్ది.
అవును మరి.
కుళ్ళిపోయిన టమాటాలన్నీ వేసినట్టున్నావు వాళ్ళు.
ఏరుకొచ్చారు ఎవరైతే బజార్లో.
ఏమో, చికెన్ ల్యాండ్ పక్కన పెట్టారు కొత్త.
ఎక్కడ తెచ్చావు అసలు? అసహ్యంగా ఉంది.
ఫస్ట్ టైం ఇంకా తెలియలేము, ఇంకా తర్వాత నుంచి తేము ఇంకా.
అదేలే,
వెళ్ళి మామిడికాయ పచ్చడి ఉంది తేప వెళ్ళి అదన్నా వేసుకుంటా.
ఏ హోటల్కైనా ఒకసారి చూడాలి, బాగోలేదు అనుకో రెండోసారి ఇంకెళ్ళంగా.
అయినా మనం ఎప్పుడూ అక్కడ తెచ్చుకుంటాంగా మా మటన్ కొట్టు పక్కన.
అక్కడ బాగుండిద్ది.
మార్చ అంటే పోయిందని ప్యాకెట్ తెచ్చి పోసా.
ఏమో, మేము అక్కడ నుంచి చూస్తే ఎలా వస్తుంది తెలుసా? క్రిస్పీ క్రిస్పీగా కనిపిస్తుంది చూస్తుంటే.
రేపు మనకి ఉన్నాయి కదా, చేతులు కడుక్కుంటారు అయ్యాల.
సరే ఇంకా అట్లు తీసుకున్నాం. ఇంకా మేము మీరు నేను అడిగే అప్పటికి సరే అక్కడ తెచ్చాను అంటే
కుళ్ళిపోయిన టమాటాలన్నీ
మనం ఎప్పుడన్నా ప్రయా ప్రయోగాలు చేసినప్పుడు, కొత్తగా ట్రై చేసినప్పుడు
తెచ్చేయండి అన్నారు.
ఒక పొట్లం తెచ్చుకోవాలి.
ఒక పొట్లం తెచ్చుకోవాలి.
అవును, నేను అడిగా అప్పటికి అత్తనే, సరే ఇక్కడ బాగాలేదు కొద్దిగా ఏదో అలా ఉందంటే సరే పర్లేదు తెచ్చే అన్నారు. ఇంకా అక్కడే తెచ్చేసాను నేను.
ఇదే బాగుంటది, ఇంకా మార్చడానికి బాగోదు. లైజాల్ కన్నా స్మెల్ బాగానే వచ్చింది ఇది కూడా.
ఎలా ఉన్నా తప్పదు, తినేద్దాం.
లైజాల్ బాగానే ఉంటదిలే.
వందనాలండి సుగుణాకర్ గారు. ఏం సింగిల్గా వచ్చారా? ట్రైన్కా బస్కా?
ఏ ఆయన రాలేదా ఆటో?
హనీ ఏంటి లేటుగా వచ్చింది ఇవాళ? హనీ అన్నీ తీసుకుని వచ్చేసరికి లేట్ అయిపోయిందా నీకు?
లేటుగా లేచా. నా ఇంటికాడ కానీ వంద ఫోన్లు చేస్తారు.
దా దారి పొడుగుతా చెప్తానే ఉన్నారండి నీకు ఫోన్ చేసి.
మనీ రామన్నాడా?
అది పిల్లోడి ప్రాణం బాగోలేదంట, రాత్రి హాస్పిటల్ తీసుకెళ్ళారంట.
ఏమైందంట?
మళ్ళీ ఇవాళ తీసుకెళ్దాం అన్నారు.
టిఫిన్ చేస్తాను, నాకు కూడా కొంచెం టీ ఇస్తే తాగేసి రెడీ అయిపోద్ది. ఎంతవరకు వచ్చింది నీది వంట?
నాది అయిపోవచ్చింది. ఇంకా పచ్చడి వేపితే అయిపోద్ది. పప్పుచారు అలా మరిగిపోతుంది, చికెన్ మగ్గుతుంది. పచ్చడి కూడా ఈ పక్కన వేపేసుకుంటే టమాటా
పప్పుచారు మరి అయిపోయిందా? ఆహా. కూర ఎంతవరకు వచ్చింది?
కూర మగ్గుతుంది. ఇంకా
వేస్తావా చికెను? ఎలాగా అది దగ్గరకి ఫ్రైలా చేస్తున్నావా లేకపోతే కర్రీయేనా?
కర్రీయే, గ్రేవీ కర్రీయే,
పప్పుచారు, గ్రేవీ కర్రీ, వైట్ రైస్,
టమాటా పచ్చడి, దోసకాయ పచ్చడి.
టమాటా దోసకాయ పచ్చడా. ఓకే. నీకు
నాకు నేను అదే తింటా కర్రీ.
చికెన్ కర్రీను ఏదన్నా
బెండకాయ బెండకాయ ఫ్రై చేసుకోవాలి. ఇంకా
దొండకాయలు వండలేదా?
దొండకాయలు పండిపోయినాయి, మొత్తం పండిపోయినాయి, కొంచెం కూడా కదా, ఎర్రగా ఉన్నాయి.
పారేశారా? సరే అయితే నాకు టీ ఇచ్చి అయితే టీ తాగుతావు నువ్వు కూడా సాస్ని?
అలా
దానికి నాకు సుగుణాకర్కి ముగ్గురికి ఇచ్చి.
నేను ఈ లోటాలో పోస్తా, బయటకు వెళ్ళి పోసుకుంటాను. టమాటాలు కోసేస్తే పెట్టేస్తే మగ్గిపోతుంది.
టమాటాలు కోస్తారు ఎంత అక్కడ?
అంటే అది సరిపోదుగా పచ్చడికి.
ఈ పండిపోయి నేను పక్కన వదిలేశారు, ఇవి పారేయడమేనా? ఇంకా
కట్టామనుకో మిగతాది
కొత్తిమీర మళ్ళీ తెప్పించావు, చాలలేదేంటి?
ఈ మంటకాయగా
ఏం మరి నాకు తెలియదు, అడుగు.
తినేస్తారులే వైట్ రైస్లోకి.
అదే బండి ఉందనుకో, నువ్వు వస్తావు వెళ్తావు, అది వేరుగా ఉంటుంది ఆ బండి.
ఇవి చూసావా మన కాయలకి ఇక్కడ కాయలకి తేడా టమాటాలు.
ఆయనకి
మనం తెచ్చిన నాటుకాయలు.
హనీ అయితే బెండకాయలు కోస్తుందండి, అంటే బెండకాయ కూరకి. బెండకాయ కూర ఎవరెవరికి?
సంధ్యక్కకి.
అమ్మమ్మక. ఆమె నాన్ వెజ్ తింది అందుకని చెప్పి ఆమెకైతే బెండకాయ కూర కొంచెం. ఎలాగో ఈమె నాన్ వెజ్తో పాటు వెజ్ కర్రీ ఒకటి తినాలి కాబట్టి ఈమెకి ఇద్దరికి హాఫ్ కేజీ తెచ్చావా?
ఆ పప్పుచారు పేదవాళ్ళ పప్పుచారులో ఉంది.
అందరికీ న్యాయం చేయాలి.
ఫ్రెండ్స్ ఇంకా అయిపోయింది, పప్పుచారు మరిగిపోయింది, చికెన్ కర్రీ కూడా అయిపోయింది, కట్టేసాను ఇప్పుడే.
పులుసు ఉంచావేంటి ఎక్కువ?
అడిగంటే అట్లనే గిన్నెలకి. పప్పుచారు మరిగిపోయింది, తాలింపు వేసేస్తాను. ఇంకా పచ్చడి కూడా మగ్గిపోయింది, పక్కన పెట్టేసి అది చల్లారాక మిక్సీ పట్టి దోసకాయలు కలిపేస్తే పచ్చడి అయిపోయింది. ఇంకా నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోతాను. ఇంకా
ఏది ఇదవ్వలేదా?
నువ్వు రెడీ అయిపోయావు అయితే? హనీ రెడీ అవ్వాలిగా. మట్టలు రెడీ చేస్తుందా?
రెడీ చేయట్లా, చేసుకుంటున్నా.
అందరికీ చేసి నాకు కూడా.
అంత లేదు, ఎవరు ఎవరు చేసుకోవాలి.
సరే మన ఇద్దరు వరకు చేయలే. ఇక వాళ్ళ ముగ్గురు అక్కడ ఖాళీగా ఉన్నారు, వాళ్ళ ముగ్గురికి ఇచ్చేస్తే మట్టలు అన్నీ గుచ్చేస్తారు. పువ్వులు కూడా పెట్టుకున్నారు.
సుహాసిని గారు నీరుడల్లాగే సంజయ్ గారు బోల్డ్ పూలు వేసుకొచ్చింది. ఎవరో వాళ్ళు తెస్తున్నారు కదా, ఎందుకులే అని.
ఈ రోజు వచ్చే లెక్కైతే మేము తెచ్చేవాళ్ళం, నిన్న వచ్చేసాక అంత ఐడియా లేదు.
మరి ఎప్పుడు వస్తారో మరి తెలియదుగా.
లోపలికి రమ్మంటున్నారు అందరినీ. తర్వాత పది నిమిషాలు టైం ఇస్తారంట. గుచ్చుకొని వచ్చాను త్వరగా.
వెళ్ళిపోండి అమ్మా, మీరు వెళ్ళిపోండి సుధాకర్ గారు.
వెళ్ళిపోయిందంటావా లోపలికి?
ప్రియ యేసురాజా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా కనపరచదగినది క్రీస్తు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు. సమస్త బాధలన్నీ తొలగించును అభిషక్తుడైన.
యేసునామము.
లోపలికి వచ్చేయండి. అందరిది అయిపోయింది అనుకుంటే లోపలికి వచ్చి కనపడితే నేను మనం వెళ్ళిపోదాం బయటికి, టైం అయిపోతుంది కదా.
ప్రేయర్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇక అందరం కలిసి ఊరేగింపుకి అయితే వెళ్తున్నాం.
హో సన్నా హో సన్నానైనా చెప్పండి కనీసం. మనం ఈసారి మైక్ రెడీ చేసుకుందాం ఈసారి నెక్స్ట్. రండి. ఇదిగో నా రాజు వచ్చుచుండే సీయోను కుమారి సంతోషించు యెరూషలేము కుమారి.
కేకండి మణిగారు కేకండి. ఏది రండి రండి.
అందరూ వచ్చేస్తారా? ప్రొటెక్షన్ ఉండాలి కానీ చుట్టూ.
ఆదివారం జై యేసు, జై యేసు, హోసన్నా.
చెప్పు చెప్పు.
జై.
దావీదు వలెనే నాట్యమాడి తండ్రి నిన్ను స్తుతించెదను.
ఇప్పుడే ఊరేగింపుకి అయితే అందరం వెళ్ళొస్తామండి. ఆ ఊరేగింపుకి ఎండలో వెళ్ళొచ్చేసరికి అందరికీ చెమటలు పట్టినాయి. ఇప్పుడు ఇది భోజనాలు అయితే పెట్టేస్తున్నాను. అందుకే నేను బట్టలు అయితే మార్చేసుకున్నాను, మరకలు అవి పడతాయని వైట్ రైస్ అయితే ఇప్పేసి వచ్చానన్నమాట. ఇంకా వంటలన్నీ రెడీ అయిపోయినాయి, ప్రేయర్ అయిపోయింది, ఊరేగింపు అయిపోయింది. ఇప్పుడు వడ్డించేద్దాం ఇవన్నీ. అని తీస్తారా సాంబార్ అవన్నీ?
తీసాం సాంబార్ తీసాం,
ఓకే, పెరుగు ఓకే అయితే పెట్టేనా? ఇంకా వేరే బకెట్లో తీసారా?
లోపల పంపించేసాం.
సరే అయితే పెట్టేస్తున్నా.
పెట్టేసి
అది దేవుడు నాకు గుర్తు చేశాడండి.
ఏడి
నిజంగా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడంటే, ఆ రోజు నేను దేవుడిని విడిచిపెట్టకపోవడం బట్టి ఆ రూపాయితో సహా దేవుడు తీసుకొచ్చాడండి. అలాగే నేను ఇంకా ప్రభు వాళ్ళు ఇచ్చేస్తే కనుక ఇట్లాగా దశంభాగం ఇచ్చుకుంటాను. అలాగే నేను ఆ రోజు కూడా నేను భోజనాలు పెట్టుకుంటాను అనుకున్నానండి. అందుకని ఈ రోజు అందరికీ భోజనాలు ఏర్పాటు చేసాము. అందరూ అయితే భోజనం చేశారండి.
చాలా
మీ ముఖ్యంగా మీ అందరూ నా కోసం
మోషే
వంపే కింద వంపేలే.
గొప్పగానే మీ అందరూ ప్రార్థన చేశారు. మీ అందరికీ నా వందనాలు.
వచ్చావా? ఇగో ప్లేట్లు ఇచ్చేసి.
సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. కానీ దేవుడు కూడా తనకు కూడా మంచి పర్సంటేజ్ ఇచ్చాడు, సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఇచ్చాడు. ఇంకా ఏంటంటే ఇందాక నేను
కూర మామూలుగా వేస్తున్నాను, తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి వేద్దాం, ఎంత కావాలంటే అంత.
కొన్ని ఎండాకాలంగా ఎక్కువ తిన్నారులే.
అందుకని నార్మల్గా వేస్తున్నాను. పచ్చడి కూడా ఎక్కువే ఉంది కాబట్టి అంత కావాలంటే. దానికంటే రమ్మని అడిగి.
రెండు ఫోన్లు వస్తున్నాయండి.
ఆ?
రైస్ పెట్టా,
ఇదిగో కొంచెం అని ఎవరికి అడిగింది వాళ్ళకి.
ఇగో రైస్
రైస్ తీసా అన్నీ
తీసావా? సరే
ఎవరికి ఇచ్చేసా.
అదే మామ. రెండింటిలో ఏం ఖాళీ.
ఒక దాంట్లో అంటే వేసి ఇచ్చేసేలే, వాళ్ళిద్దరు తినేస్తావంట. అదే ఒక దాంట్లో అన్నం పెట్టేసి ఇచ్చేసి.
వాళ్ళకి
ఎవరికి?
వరుసగా ఇచ్చేసే నువ్వు.
వాళ్ళిద్దరికి.
ఆహా, వాళ్ళిద్దరికి వద్దు.
వరుసగా ఇచ్చే. తెస్తున్నా తెస్తున్నా.
ఈ ప్లేట్ అంటే ఇచ్చే ఎవరికి ఏమద్దంట. నువ్వెందుకు తెచ్చావు?
అందులో
తీసుకొస్తాను.
అందరంటే కూర్చుని పోయి ఇద్దరు.
రాజీ నాకు పచ్చడి పెట్టద్దు.
సరే అది ఎవరికన్నా ఉంటే ఇచ్చి మోసే.
నాది ఏడ్చావా ఏడ్చావా
ఏ జాయ్ సాంబార్.
ఏ ఏడ్చావా?
ఏ అది పెట్టు, చికెన్ పెట్టొచ్చుగా. అలాంటి చికెన్ మళ్ళీ మళ్ళీ తినాలి, నీ ఇష్టమే కదా. అంటే ఇద్దరే కావాలా?
నాకు కాసేపు నా కూలింగ్ బాగుంది.
పెట్టచ్చు అయినా నేనైతే ఏడున్నర నుంచి పెట్టేసేదాన్ని. అదే బలమైన ఫుడ్. సాంబార్. సాంబార్.
చాలా ముక్కలు వేయాలండి.
ఈ ముక్కలు ఉన్నాయి ఇంకా ముక్క
ములక్కాయ ముక్కలు
చాలు, ఒక ముక్క చాలు. కొంచెం.
అమ్మా అందరేనండి. మా అమ్మలకి ఏం ఖాళీ లేదా? ఆ మా అమ్మలకి ఇచ్చే, ఇదైతే తక్కువ పడుతుంది.
బాగుందా?
చికెన్ అయితే సరిగ్గా ఉడికింది, బాగా ఉడికింది చికెన్ అయితే. మొక్క ఎలా అంటుంటే అసలు మిగిలిపోతుంది.
నీకు వాళ్ళకి
బాగాలేదా? బాగపోతే మానే తిన్నావా? తినలేదా? మరే నాకు బాగాలా.
ఎవరికి బాగాలేదా ఇప్పుడు చెప్పండి.
బుజ్జంటికి నచ్చలా.
బిర్యానీ చేస్తే బాగుండేది అంటావా? అందుకే చేయలే. మీకు దేవుడి ఈ సంవత్సరం మూడు చీరలు ఇచ్చారు, రేపు వేసిన కట్టుకోండి.
పచ్చడి అయిపోయావా? కొంచెం టేస్ట్ చూసేవాడిని.
జాన్సన్లో నువ్వు వేస్తావు ఎందుకు మమ్మల్ని?
లేదా ఇంకా అయిపోయిందా? వేసుకుంటే
వద్దు వద్దు తినమ్మా.
పచ్చడి కొంచెం అయినా ఇది పట్టు పట్టుకోవాలి.
ఏ లూజేమో మనకి వెళ్ళకండి ఎవరైనా, కాసేపు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది.
ఇదిగో రాని, దీంతో కూడా పెట్టాలి. రానుగాడు తను ఫస్ట్ టైం అన్నాను.
హేమంత్ ఉంటే ఇంకా ఉత్సాహంగా, ఇంకా ఏమంటారు దాన్ని, ఎంకరేజ్ చేసేవాడు.
బాగుంది చికెన్ కర్రీ. అంటే హీట్ చికెన్గా అందుకని.
అంటే మళ్ళీ పొంగిపోద్దేమో అని.
నాకు ఆ డ్రింక్ ఇచ్చి
అవునా? అయ్యో.
నా డ్రింక్ ఇచ్చి గ్యాస్ పోతుంది, ఎంత కూడా పోయింది.
గ్యాస్ పోతుందంట చూడు, ఖాళీ బండి తీసుకురండి.
ఇదిగో ఇది డూయి ఫ్రిడ్జ్ లో పెట్టు.
అయిపోయిందా?
ఇది పర్లా, ఇందాడితే అసలు సాందం చప్పగా ఉంది, ఇది బాగానే ఉంది.
బానే ఉందంట.
అయిపోయింది, సాంబార్ వేసుకొని తినేసాను. కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
అదిగో పోయినా ఏ పోయినా థమ్స్అప్ పోయినా.
భోజనాలు అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడైతే ఇంకా వీళ్ళందరూ పెద్దవాళ్ళు ఒక అరగంట రెస్ట్ తీసుకున్న తర్వాత కొంచెం అన్నీ సర్దేద్దామని చెప్పి ఆగారు.
ఆ పిల్లలు అంట మూత, పిల్లలు ఎంతో బలవంతులు కాదు. మూత స్లోగా
ఒక పావు గంట రెస్ట్ తీసుకొని తర్వాత అన్నీ సర్దేస్తే ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతాము.
అడుగుతారు అదిగో.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ జాయ్.
సబ్స్క్రైబ్ చేయండి.